నేరస్తులకి CM Chandrababu వార్నింగ్ ఇచ్చారు. నేరాలు చేసే వాళ్ల తోకలు కట్ చేస్తామన్నారు. రాజకీయ ముసుగులో నేరాలు చేసే వాళ్లను అసలు వదిలిపెట్టేదే లేదని, ఎవరైనా నేరం చేస్తే నిమిషాల్లో పట్టుకునే వ్యవస్థ తమ ప్రభుత్వం దగ్గర ఉందన్నారు. నేరస్తుల ఆట కట్టించేందుకు టెక్నాలజీ వినియోగిస్తున్నామని, అన్ని ప్రాంతాల్లో సీసీ కెమెరా సైతం పెడుతున్నామన్నారు చంద్రబాబు.
అనంతపూర్ జిల్లాలో ఒక ఊర్లో రథం ఉంటే రథాన్ని తగలబెట్టి దాని మీద నెపం మన మీద వేయాలని చెప్పి చూశారు. నేను ఒకే ఒక మాట చెప్పాను, ఒళ్ళు దగ్గర పెట్టుకోండి, మీరు నేరం చేస్తే నేరం చేసిన రెండు నిమిషాల్లో మీ చొక్కా పట్టుకునే వ్యవస్థ నా దగ్గరుంది, నేరస్తుల్ని వదిలిపెట్టనని చాలా స్పష్టంగా చెప్పాను. రాముడు తల తీయించేసి రామతీర్థంలో ఇంతవరకు ఎంక్వైరీ లేదు. అదే మాదిరిగా రథాలు తగలబడితే దాని మీద ఎంక్వైరీ లేదు. ఏదైతే విజయవాడ దుర్గమ్మ
బైక్ సర్వీస్ సెంటర్ బిజినెస్ చేస్తూ ఆరు లక్షలు సంపాదిస్తున్నారు అబ్దుల్ గారు. మీరు వారి నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అక్కడుండే సింహాలు ఏవైతే వెండితో తయారు చేసిన సింహాలు దొంగిలిస్తే దాని మీద ఎంక్వైరీ లేదు. మా వాళ్ళకు ఒకటే చెప్పారు, అన్ని దిక్కల్లో ఈ నేరస్తులుండే ఈ రాష్ట్రంలో మనం టెక్నాలజీ తప్ప ఇంకొక మార్గం లేదు. అన్ని దిక్కల్లా సీసీటీవీ కెమెరాలు పెడదాం, మీటింగ్లు ఉంటే కూడా డ్రోన్లు పెడదాం, జాతరలు వచ్చినా డ్రోన్ పెడదాం, ఎవడైనా కానీ తోక తిప్పితే తోక కట్ చేస్తామని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మామూలుగా నేరస్తులైతే అలా తెలివైన వాడు, ఆ నేరస్తుడు రాజకీయ ముసుగులో ఉంటే ఇంక ఎదురుదాడి చేస్తానే ఉంటాడు, చేసే తప్పులన్నీ ఎదురుదాడి చేస్తాడు. అందుకే నేను కూడా వాళ్ళకంటే తెలివిగా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ పట్టించుకోకపోతే కోర్టుకు పోయి అబద్ధాలే చెప్తా ఉంటారు. అందుకే ఈరోజు ఈ పనులన్నీ చేస్తున్నాం. టెక్నాలజీ ఒక పక్క దొంగల్ని పట్టుకోవడమే కాకుండా, నేరస్తుల ఆట కట్టించడమే కాకుండా మెరుగైన సేవలు అందించడానికి ఉపయోగపడుతున్నా.
గత ప్రభుత్వం చెత్త మీద పన్ను వేసింది కానీ చెత్త ఎత్తలేదన్నారు. కానీ తమ ప్రభుత్వం చెత్త మీద పన్ను రద్దు చేస్తూ సీఎం ప్రకటించారు. రాష్ట్రంలో ఎక్కడా చెత్త పన్ను వసూలు చేయరాదని సీఎం స్పష్టం చేశారు. ఫ్లెక్సీల విషయంలో CM Chandrababu ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు.
ప్రభుత్వం పేర్చిన చెత్త చెత్త ప్రభుత్వం ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు ఇంకా మిగిలింది. మీ కోపం రాలా, ఇంకా వాళ్ళు సిగ్గు లేకుండా రోడ్డు మీద మాట్లాడుతూ ఉంటారు. అందుకే ఆ రోజు చెప్పా ఎన్నికల కంటే ముందు చెత్త ప్రభుత్వం అని. చెత్త మీద పన్నేశారు కానీ చెత్త మాత్రం తొలగించలేదు. ఇంకా ఒక మాట చెప్పాలంటే ఎంత చెత్త ప్రభుత్వం అంటే చెత్త తొలగించకుండా చెత్త మీద పన్నేసి కావాలని ఆ చెత్త తీసుకొచ్చి మన షాపుల ముందు వేసే పరిస్థితికి వచ్చారు. అందుకే నేను ఒక మాట చెప్పాను, చెత్త మీద ప్రభుత్వం వేయడం కరెక్ట్ కాదు. అందుకే ఈరోజు అనౌన్స్ చేస్తున్నా, ఎక్కడ కూడా చెత్త మీద పన్నేయడానికి వీలు లేదు, రద్దు చేస్తున్నాం. ఈ రోజు నుంచి ఎక్కడ కలెక్ట్ చేయొద్దని మా మంత్రులకు వాళ్ళకి ఆదేశాలు ఇస్తున్నాను. నెక్స్ట్ క్యాబినెట్లో పెట్టి అది కూడా ఆర్డర్స్ కూడా ఇష్యూ చేస్తాం. ఎక్కడ ఇది కలెక్ట్ చేయమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఫ్లెక్సీల విషయంలో CM Chandrababu ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పబ్లిసిటీ తనకిష్టం ఉండదని, ప్రజల గుండెల్లో ఉండాలి కానీ బ్యానర్స్ లో కాదన్నారు. ఫ్లెక్సీలు బ్యాన్ చేయాలని సూచనలు వస్తున్నాయన్న సీఎం బ్యానర్స్ విషయంలో త్వరలోనే నిర్ణయం తీసుకుంటామన్నారు.
ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ప్రసాద్ గారు ఒక మాట చెప్పారు, ఫ్లెక్సీలు కూడా ఏ విధంగా కంట్రోల్ చేయగలుగుతారో చేయమని. నాకైతే పబ్లిసిటీ ఇచ్చుకోవాలని ఉండదు, కానీ మీ మనసుల్లో ఉంటే చాలు. కానీ అన్ని రాజకీయ పార్టీల్ని కంట్రోల్ చేయకుండా నేను ఏకపక్షంగా పోతే కొన్ని సమస్యలు వస్తాయి. దీని మీద చర్చ జరగాలి. చర్చ జరిగి ఎక్కడికక్కడ ఇలాంటివన్నీ కూడా మనం కట్టడి చేసే విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దీని మీద కూడా తొందరలోనే ఒక నిర్ణయం చేస్తామని చెప్పి కూడా నేను మీ అందరికీ హామీ ఇస్తున్నా.
కుటుంబ నియంత్రణపైన నియంత్రణపైన CM Chandrababu స్పందించారు. ఇద్దరు కంటే ఎక్కువ మంది పిల్లలుంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి వీల్లేదని గతంలో తానే చట్టం చేశానన్నారు. ఇప్పుడు ఇద్దరు కంటే తక్కువ మంది పిల్లలుంటే పోటీ చేయడానికి వీల్లేదని చట్టం తీసుకురావాలేమో అంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు.
ఒకప్పుడు నేను పాపులేషన్ తగ్గించమన్నా, ఒకరు ముద్దు, ఇద్దరు ఓకే, ముగ్గురు వద్దని చెప్పా. ఇప్పుడు ఒకరు కూడా వద్దంటున్నారు మీరు. ఇది చాలా ప్రమాదంలో పడిపోయాం. కానీ ముందు జాగ్రత్త లేకపోతే నష్టపోయేది మనమే. అందుకే దీన్ని ఒక ఉద్యమంగా తీసుకున్నా. ఒకప్పుడు నేను ఒక చట్టం పెట్టా, మున్సిపాలిటీలో కార్పొరేటర్గా మేయర్గా నిలబడాలంటే ఇద్దరు పిల్లలే ఉండాలి, ఎంపీటీసీ సర్పంచ్ ఉండాలంటే ఇద్దరు పిల్లలు ఉండాలని పెట్టా. ఇప్పుడు ఇద్దరు పిల్లలు లేకపోతే వాళ్ళు అర్హులు కాదని పెట్టాలి ఇప్పుడు కొత్తగా.